సారీ, రెండో పత్రిక, పేతురు రాసినటువంటి పత్రిక, పేతురు గారు రాసిన పత్రికల్లో రెండవ పత్రికలో ఒకటో అధ్యాయము నాలుగో వచనము ఒక వాగ్దానం మాటగా మీకు ఏమన్నాడు దేవుడు. ఈ ఫిబ్రవరి నెల మీకు, మీ కుటుంబాలకు, మీ పిల్లలకు కృపయు సమాధానము విస్తరించునుగాక. ఇంకొంచెం లౌడ్గా చెప్పాలి ఆమేనని. మీకు, మీ కుటుంబానికి, మీ పిల్లలకు కృపయు సమాధానము విస్తరించునుగాక. ఫిబ్రవరి నెల దేవుడు మనకిస్తున్న వాగ్దానమును బట్టి గట్టిగా చప్పట్లు కొడుతూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని మహిమపరుస్తుండగా ఇప్పుడే దేవుని కృప నిన్ను ఆవరిస్తా ఉంది. గట్టిగా చప్పట్లు కొడదాం. బిడ్డ, ప్రభు నీకే చెప్తున్నాడు, తల్లి, తమ్ముడు నీతో చెప్తున్నాడు, ఈ నెల కృప సమాధానం మీ జీవితంలో విస్తరించబోతుంది. ఆమేన్. ప్రభువును ఆనబెట్టుకొని రూఢిగా చెప్తున్నాను, బాధలు విస్తరించి ఉన్నాయా? ఇబ్బందులు, ఇరుకులు, కీడులు, మీ జీవితంలో కన్నీరు, ఒక నెల గడిచే కొద్దీ నీ బాధలు తీవ్రత స్థాయికి వెళ్ళిపోతున్నాయా? ఏవి విస్తరిస్తున్నాయి తెలవదు. ఈ ఫిబ్రవరి నెల ఒకటవ తేదీన దేవుడు నీతో చెప్పుచున్న ఒకే ఒక్క మాట ఏమిటంటే, నీ కుటుంబ వ్యవస్థలో దేవుని యొక్క కృప సమాధానములు బలముగా విస్తరించబోతున్నాయి. దీనిని ఎవడు ఎవరు ఆపలేరని ప్రభు పేరట నేను ప్రవచిస్తున్నా. సంఘం మీద చెవుగలవారు వినుగాక ఆత్మ చెప్పు సంగతులు. అశబ్బర కందర శకర బలరబ. కృప, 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 కృప. నీ జీవితంలో అత్యధికమైన కృప ఈ నెలలో చూడబోతున్నావు. This is prophecy. అత్యధికమైన సమాధానం చూడబోతున్నారు ఈ నెల. Come on in the Lord Jesus name. నువ్వు ఎవరివైనా కావచ్చు, ఏ స్థలములో ఉన్నవాడివైనా కావచ్చు, నువ్వు ఎంతటి వాడివైనా కావచ్చు, నా దేవుని సమాధానానికి నువ్వు అర్హుడుగా ఎన్నిక చేయబడ్డావు. You are selected in peace of Christ. యేసులో సమాధానానికి నీవు సెలెక్ట్ చేయబడ్డావు. రీబాలారా శబ్ర కాంతారాబా, సెలెక్ట్ చేయబడ్డావు. ఎవ్రీబడి దేవుని సన్నిధిని అనుభవించండి, ఆనందించండి దైవ సన్నిధిలో.
సమాధానము, కృపనే ఈ రెండు నువ్వు కలిగి నెల బతకబోతున్నావు. ఆమేన్. ఇవి రెండు ఏం చేస్తాయో తెలుసా అండి? బాధలు విస్తరించి ఉంటే, కష్టాలు విస్తరించి ఉంటే, నీ జీవితంలో శ్రమలు సమస్యలు విస్తరించి ఉంటే, ఈ రెండు వచ్చి వాటన్నిటిని నీ యొద్ద నుంచి తొలగిస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సంవత్సరము, ఈ నెల మీ నోటి నిండా నవ్వు ఉండబోతుంది. యేసునామములో ప్రవచిస్తున్నాను. ఏ విషయాలు కృంగిపోయి ఉన్నారో ఆ విషయాలు మీరు ఆనందించే రోజు రాబోతుంది. ఏ దాని గురించి వార్త వినాలనుకుంటున్నావో ఆ గుడ్ న్యూసెస్ మీ చెవుల్లో పడబోతున్నాయి ఈ నెలలో. గట్టిగా చప్పట్లు కొట్టు, గట్టిగా చప్పట్లు కొట్టు. కమాన్ కమాన్, గుడ్ న్యూసెస్ వినబోతున్నారు. You are selected. ఇదిగో ఆఫర్ లెటర్ అని నీ యొద్దకు ఒక ఆఫర్ లెటర్ రాబోతుంది. ప్రవచిస్తున్నాను right now. Come on, thank you Holy Spirit of God. ఆత్మ చెప్పు సంగతులు బలంగా కొడుతూ ఉండండి. పరిశుద్ధాత్మ దేవుడు ద్వారా పలుకుతూ ఉండగా నీ జీవితంలో ఏదో జరుగుతుంది. నీ భర్తకి సరైన పని ఇవ్వబోతున్నాడు. ఆమేన్. నీ భార్య జీవితాన్ని మార్చబోతున్నాడు. నీ కుమారులు నీ కుమారులు పరుగులెత్తి మందిరంలో కూర్చోబోతున్నారు. నీ కుటుంబాన్ని దేవుడు బలముగా కట్టబోతున్నారు. ఈ ఫిబ్రవరి మాసమే ఈ కార్యాలు జరగబోతున్నాయి. ఓ ఆత్మ చెప్పు సంగతులు బలంగా వింటూ ఉండండి. Come on in the Lord. శక్తి కలిగిన కార్యాలు జరగబోతున్నాయి. అదిగో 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 మేఘము వలె దేవుని కృప ఒక్కొక్కరి తలల మీదకి రావటం చూస్తున్నాను. అదిగో నీ చరిత్ర మారబోతుంది, నీ తలరాతలు మారబోతున్నాయి, నీ భవిష్యత్తు మారబోతుంది. ఓ రీబాల రబా శబరబా లిబ్రేకే షందర హెందర కలరబా. నీ కన్నీరు తుడవబోయే సమయం వచ్చింది. హల్లెలూయా. ఎవరి దగ్గర అగౌరవపరచబడ్డావో, ఎవరి దగ్గర నిందించబడ్డావో వారి ఎదుట నీ తలను నా దేవుడు పైకి ఎత్తబోతున్నాడు. లిబ్రేకే షందర హిందరో కొందర బలరబా. నీ మీద ప్రయోగించబడుతున్న ప్రతి మంత్రక శక్తులు కాలిపోతున్న యేసు నామములో. Thank you Lord, thank you Holy Spirit of God. అన్ని కాలిపోతున్నాయి, కాలిపోతున్నాయి, కాలిపోతున్నాయి. నీకు విరోధంగా ఉన్న ప్రతిదీ కాలిపోతున్నాయి. నీ జీవితంలో పనిచేస్తున్న ప్రతి అపవాది క్రియలు, చీకటి క్రియలు కాలిపోతున్నాయి. గట్టిగానే కొట్టు చప్పట్లు. దైవ కార్యాలు జరుగుతున్న వేళ, దైవ శక్తి దిగుతున్న వేళ, దైవ బలము ఒక్కొక్కరి మీద కుమ్మరిస్తున్న వేళ. రిబలరబ శబరబ లిబ్రక శంతర హెందరే కందర బలరబ లో త్రీ బ్రేక శందర హందర కలరబ. Come on in the Lord. నీ ఎదుట ప్రాకారాలు కూలిపోబోతున్నాయి. ఏ మనుషుడు నీ ఎదుట నిలవజాలనంతగా దేవుని బలమైన అభిషేకము ఈ సో ఈ నెలలో రెట్టింపు కాబోతుంది.
దేవుని కృప రెట్టింపు కాబోతుంది. దేవుని అభిషేకం రెట్టింపు కాబోతుంది. దైవ జ్ఞానం రెట్టింపు కాబోతుంది. దైవ కృప, దైవ వరములు, ఆత్మ వరములు రెట్టింపు కాబోతున్నాయి. ఓ సేవకుడా, నీ సరిహద్దులు విశాలపరచబడబోతున్నాయి. ఓ సేవకుడా, నీ సేవల ఉజ్జీవం రాబోతుంది. లిబ్రక షందర్ హందరు కొలరబా లేబ్రకే సందర్ హందర కలరబా. నీ తల హోలీ స్పిరిట్ ఆఫ్ గాడ్, నిందకు ప్రతిగా రెట్టింపు ఘనత రాబోతుంది. కమాన్, నిందకు ప్రతిగా రెట్టింపు ఘనత రాబోతుంది. చప్పట్లు కొడుతూనే ఉండండి, చప్పట్లు కొడుతూనే ఉండండి. దైవశక్తిని పొందుకోండి. ఆ thank you lord. పరిశుద్ధాత్మ దేవుడు బలముగా మన మధ్యలో సంచరిస్తున్నాడు. Touch master, touch master, touch master. ఒక్కొక్కరిని తాకండి, ఒక్కొక్కరిని తాకండి, ఒక్కొక్కరిని తాకండి, ఒక్కొక్కరిని తాకండి. ఈ మాటలు వింటుండా ప్రతి ఒక్కరిని తాకండి, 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 తాకండి ప్రభా. వాళ్ళ దుఃఖ నిట్టూర్పులు ఎగిరిపోవాలి, వాళ్ళ దుఃఖ నిట్టూర్పులు ఎగిరిపోవాలి, వాళ్ళ దుఃఖ నిట్టూర్పులు ఎగిరిపోవాలి, వాళ్ళ దుఃఖ నిట్టూర్పులు ఎగిరిపోవాలి. దుఃఖ నిట్టూర్పులు ఎగిరిపోతున్నాయి. మీకు కృపయు సమాధానము విస్తరించునుగాక. మీకు కృపయు సమాధానం విస్తరించునుగాక. మీకు కృపయు సమాధానం విస్తరించునుగాక. Thank you Jesus. ఇంత అద్భుతమైన మాట మాకు అందించినందుకు వందనాలయ్యా అని చెప్పండి. ఇంత బలమైన ప్రవచనాత్మకమైన ఒక వాగ్దానాన్ని ఇచ్చిన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడికి గట్టిగా చప్పట్లు కొడుతూ ఉండండి. ఆయనను మాత్రమే మహిమపరచండి. ఆయన మన తలరాతలు మార్చబోతున్నాడు, చరిత్రలు మార్చబోతున్నాడు. నీ కొరకు ఒక నూతన పేజ్ ఓపెన్ చేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీ దుఃఖ దినములు నీ నీ దుఃఖ దినములు సమాప్తం కాబోతున్నాయి. నీ దుఃఖ దినములు సమాప్తం కాబోతున్నాయి. నీ బాష్ప బిందువును ఆయన తుడవబోతున్నాడు.